బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మనోజ్ మంచు, నారా రోహిత్ నటించిన సినిమా భైరవం. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని పెన్ స్టూడియోస్ పై డాక్టర్ జయంతిలాల్ గడా సమర్పణలో శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పై కెకే రాధామోహన్ నిర్మించారు. ఈ సినిమా ఈరోజు విడుదల అయింది. మరి ఏ మేరకు ఈ సినిమా మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ: తూర్పు గోదావరి జిల్లా దేవీపురం గ్రామంలో వారాహి అమ్మవారి గుడి ఉంటుంది. ఆ దేవాలయం ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ తన మనవడు గజపతి, మంచు మనోజ్, వరద, నారా రోహిత్, శ్రీను, బెల్లంకొండ శ్రీనివాస్ ముగ్గురిని సమానంగా పెంచుతుంది. ఈ క్రమంలో ఓ మంత్రికి దేవాలయం భూమిపై కన్ను పడుతుంది. ఆ తర్వాత నాగరత్నమ్మ మరణం తర్వాత ఆ దేవాలయం ట్రస్టీగా శ్రీనుని ట్రస్టీగా నిలబెట్టి గెలిపిస్తారు గజపతి మరియు వరద. అయితే అనంతరం జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల క్రమంలో ప్రాణానికి ప్రాణంగా భావించే వరదను గజపతి చంపాల్సిన పరిస్థితి వస్తుంది. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ మధ్యలో శ్రీను పాత్ర ఏమిటి? పోలీసులకు అబద్ధం చెప్పి వరద భార్య దివ్య పిళ్ళే దగ్గర చెడ్డవాడిగా నిలబడాల్సిన పరిస్థితి శ్రీనుకి ఎందుకు వస్తుంది? శ్రీను గజపతి కోసం ఎందుకు అబద్ధం చెప్పాడు? చివరికి అసలు ఏం జరిగింది అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: కథా నేపథ్యంతో పాటు ప్రధాన నటీనటుల నటన మరియు వారి పాత్రలు ఆకట్టుకున్నాయి. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ శ్రీను పాత్రలో పరకాయ ప్రవేశం చేశాడు. ముఖ్యంగా అతనికి పూనకం వచ్చిన ఎపిసోడ్లలో చాలా బాగా నటించాడు. వైల్డ్ యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు ఎమోషన్స్తోనూ శ్రీనివాస్ మెప్పించాడు. అలాగే డాన్స్, యాక్షన్ సీన్స్లో కూడా అదరగొట్టాడు. మంచు మనోజ్కి ఇది మంచి కమ్ బ్యాక్ ఫిల్మ్. మంచిగా కనిపిస్తూనే నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో మనోజ్ అద్భుతంగా నటించాడు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేరియేషన్స్ చూపిస్తూ మనోజ్ నటించిన విధానం ఆకట్టుకుంది. పైగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఎమోషనల్ సీక్వెన్సెస్లో మరియు తన నేచురల్ లుక్స్తో మనోజ్ సినిమాకే హైలైట్గా నిలిచాడు. నారా రోహిత్ నటన కూడా చాలా బాగుంది. సినిమాకి మంచి ప్లస్ పాయింట్ అయింది. సెటిల్డ్గా ఉండాల్సిన పాత్రలో నారా రోహిత్ పెర్ఫార్మెన్స్ కూడా అంతే సెటిల్డ్గా ఉంది. ముగ్గురు హీరోలు ఎక్కడా తగ్గకుండా పోటాపోటీగా ఆకట్టుకునేలా నటించారు. అదితి శంకర్, ఆనంది, దివ్య పిళ్ళై తమ పాత్రల్లో ఒదిగిపోయారు. ఇక మామ పాత్రలో నటించిన గోపరాజు రమణ కూడా బాగా నటించాడు. అజయ్తో పాటు అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు.
దర్శకుడు రాసుకున్న action episodes and emotional scenes బాగున్నాయి. ముఖ్యంగా కోర్ ఎమోషన్స్ చాలా బాగున్నాయి. మైనస్ పాయింట్స్: ముగ్గురు హీరోలు పోషించిన ప్రధాన పాత్రలు, ఆ పాత్రల తాలూకు ఎమోషన్స్ను అండ్ వారాహి అమ్మవారి ట్రాక్ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు అంతే స్థాయిలో ఈ భైరవం సినిమా ట్రీట్మెంట్ను రాసుకోలేదు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ కథనాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్గా రాసుకోవాల్సింది. సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు స్లోగా మరియు రెగ్యులర్గా సాగాయి. నిజానికి second half starting and climax బాగున్నా మిగిలిన ప్లేలో కూడా ఉత్సుకతను పెంచి ఉంటే బాగుండేది. అలాగే హీరోల మధ్య మనస్పర్ధలను ఇంకా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేది. అలాగే శ్రీనివాస్ ప్రేమ కథను ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసి ఉండాల్సింది. మెయిన్గా Bellamkonda Srinivas character graph and ఆర్క్ను ఇంకా బెటర్గా చూపించి ఉంటే సినిమాకి ప్లస్ అయ్యేది. అలాగే విలన్ పాత్రలను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉండాల్సింది. మొత్తానికి కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు విజయ్ కనకమేడల మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించారు. సాంకేతిక విభాగం: దర్శకుడు విజయ్ కనకమేడల కొన్ని సన్నివేశాలను యాక్షన్ పరంగా అలాగే ఎమోషనల్గా బాగా తెరకెక్కించినప్పటికీ తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా ఆయన స్క్రీన్ ప్లేను రాసుకోలేకపోయారు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. సంగీత దర్శకుడు శ్రీచరణ్ పాకాల అందించిన పాటలు ఓకే. హరికే వేదాంతం సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. సినిమాలోని చాలా సన్నివేశాలను చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే అక్కడక్కడ ఉన్న కొన్ని సాగతీత సీన్స్ను ఎడిటర్ తగ్గించాల్సింది. నిర్మాత కెకే రాధామోహన్ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఆయన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. తీర్పు: భైరవం అంటూ వచ్చిన ఈ యాక్షన్ అండ్ ఎమోషనల్ డ్రామాలో మంచు మనోజ్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ల నటన, యాక్షన్ సీన్స్ మరియు వారాహి అమ్మవారి ట్రాక్ బాగున్నాయి. క్లైమాక్స్ కూడా ఆకట్టుకుంది. అయితే సినిమాలో బలమైన ఎమోషన్, కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పటికీ కొన్ని చోట్ల స్క్రీన్ ప్లే స్లోగా సాగింది. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ కూడా రెగ్యులర్గా సాగాయి. ఓవరాల్గా ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకోకపోయినా ఇందులోని పవర్ఫుల్ యాక్షన్ ఎలిమెంట్స్ మరియు ఎమోషన్స్ యాక్షన్ ప్రియులను మాత్రం ప్రత్యేకంగా ఆకర్షిస్తాయి.